రాష్ట్రంలో ఈ నెల 27న మనకి కడపలో జరుగుతున్న మహానాడు మీటింగ్లో చంద్రబాబు గారు పెన్షన్లకు సంబంధించి సర్వేపై కీలక ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారనమాట. పెన్షన్లో 4,000 నుంచి 6,000 ఇవ్వడం, 6,000 నుంచి 15,000 ఏవైతే ఉన్నాయో దాంట్లో ఉన్న లోటుపాట్లను, లొసుగులను, దానికి సంబంధించి ఇంకా మార్పులు చేర్పులు చేయాలా అనే దానికి సంబంధించి చంద్రబాబు గారు అయితే ప్రకటించబోతున్నారు. దీనికి సంబంధించి దాంతోపాటు సూపర్ 6 పథకాలకు సంబంధించి కూడా ఆయన అయితే మహానాడులో పూర్తి వివరాలు అయితే చెప్పబోతూ ఉన్నారనమాట. ప్రభుత్వం ఏదైతే సూపర్ 6 హామీలు అయితే ఇచ్చిందో అందులో భాగంగా మొదటగా పెన్షన్లకు సంబంధించి మళ్ళీ సర్వే రిపోర్ట్లు అయితే తెప్పించుకొని ఆ సర్వే రిపోర్ట్లకు సంబంధించి వారైతే వివరాలు చెప్పబోతున్నారు. దాంతోపాటు మిగిలిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలకు సంబంధించి కూడా వివరాలు అయితే ప్రకటించబోతూ ఉన్నారనమాట. దీనికి సంబంధించి అధికారికంగా మీటింగ్ అయితే పూర్తవడం అయితే జరిగింది. మహానాడులో పెన్షన్లకు సంబంధించి మిగిలిన సంక్షేమ పథకాలకు సంబంధించి చంద్రబాబు గారు 27వ తారీఖున వాటికి సంబంధించి వివరాలు అంటే 27న అయితే మనకు స్టార్ట్ అవుతుంది. 27న కానీ 28న కానీ దీనికి సంబంధించి ఆయన ప్రకటన అయితే చేయబోతున్నారన్నమాట. ఇది మనకి ప్రజెంట్ పథకాలకు సంబంధించి అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి ఉన్న అతి ముఖ్యమైన అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.